అందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడు మార్గశిర గురువారాలు మొదలవుతున్నాయి. ఐశ్వర్యం ఇచ్చే లక్ష్మీ పూజలను విశేషంగా చేయడమే కాకుండా లక్ష్మీదేవిని ముగ్గులతో అమ్మవారి పాదాలతో ఎంతో విశేషంగా ఆహ్వానిస్తూ లక్ష్మీనారాయణుని ఇరువురిని కూడా ఎంతో విశేషంగా పూజించే అద్భుతమైన మాసము ఈ మార్గశిర మాసం. ఈ మాసంలో లక్ష్మీనారాయణని పిండి దీపాలతో పూజించడం వల్ల అఖండమైన సంతోషం, ఐశ్వర్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. అయితే అమ్మవారికి ఈ గురువారాల్లో మొదటి గురువారం సమర్పించవలసిన ప్రసాదం పులగన్నం. ఆ పులగన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో, ఆ మహాలక్ష్మి అమ్మవారికి ఇది మహా నైవేద్యంగా ఎలా సమర్పించాలో ఈరోజు మనం చూసేద్దాం. మొదటగా పులగన్నానికి కావాల్సింది ఒక కప్పు బియ్యం అండి. అదే అరకప్పు పెసరపప్పు. మనం ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. అయితే మనం కొలతగా ఒక కప్పు బియ్యం తీసుకుంటే అరకప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఇది సరిసమానం కొలతగా ఉంటుంది. అయితే ఇది ముందుగా మనం ఒక అరగంట సేపు నానబెట్టాలండి. అయితే ముందుగా మనం పప్పుని బియ్యాన్ని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇలా పక్కన పెట్టేసి కొంచెంసేపు నాననిస్తే మనకి పులగన్నం అనేది బాగా టేస్టీగా అన్నం కూడా బాగుంటుంది. అయితే ఇది పక్కన కొంచెం ఇలా బాగా వాష్ చేసుకుంటే మనం బియ్యంలో కానీ పప్పులో కానీ ఏదైనా ఉంటే కూడా అవన్నీ కూడా క్లీన్ అయిపోద్ది. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం మొదటగా ఏదైనా కుక్కర్ కానీ ఏదైనా కళాయి కానీ తీసుకుందామండి. ఇది నార్మల్గా కూడా అయిపోతుంది, కుక్కర్లో కూడా అయితే ఈజీగా. మొదటగా మనం కళాయిని కానీ ఇలా కుక్కర్ని కానీ తీసుకున్న తర్వాత ప్రసాదం కదండి, కాబట్టి మనం నేతితో తయారు చేసుకుంటే ఎంతో మంచిది. అందులో మార్గశిర గురువారాల్లో మహాలక్ష్మీదేవికి నేతితో తయారు చేసిన పదార్థాలు ఎక్కువగా నివేదిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం ఈ పులగన్నాన్ని నేతితో తయారు చేసుకుందామండి. అయితే మొదటగా అందులోని 2 చెక్కలు, ఒక బిర్యానీ ఆకును వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసి చిన్నది వేగిన తర్వాత అందులోని మిరియాలను పొడిని వేస్తున్నానండి. నేను మిరియాలు విడి గోటాగా అన్నది మాకు ఇష్టం ఉన్నది అనేసి ఇలా పొడిగా వేస్తున్నాను. దాంట్లోని మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ మనకి ఏముంటాయి అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు వేసి జస్ట్ కొద్దిగా వేపాను. చిన్నది వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అది వడబోసేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆ బియ్యాన్ని ఇందులో వేసి కొద్దిగా ఈ నేతిలో ఒక 2 నిమిషాలు అలా ఏగనివ్వాలండి. ఎలా ఏగినప్పుడు ఆ అన్నం కొద్దిగా మృదువుగా కావడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు ఆగిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా పసుపుని వేసుకోవచ్చు. అలాగే దానికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకోవచ్చు. పసుపు వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు వేసుకోవాలనుకున్న స్కిప్ చేసుకోవచ్చండి. మనకు తగినంత ఉప్పుని కూడా వేసుకొని కొద్దిగా 2 నిమిషాలు అటు ఇటు కలిపిన తర్వాత మనం ఇప్పుడు కప్పున్నర అంటే ఒక కప్పు బియ్యము, అరకప్పు పప్పుని పెసరపప్పుని వేసుకున్నాం కదా. అయితే ఆ పెసరపప్పు మొత్తం కలిపి కప్పున్నర అవుతుంది. కాబట్టి మనం 3 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. 3 కప్పుల వాటర్ అయితే సరిసమానంగా సరిపోతుంది, ఇంకా ఎక్కువ తక్కువ అక్కర్లేదు. ఒకవేళ మీకు ఇంకా కొద్దిగా లూజ్గా కావాలంటే కొద్ది నీళ్ళు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, సరిపోతుందండి. ఇలా సరిపోయింది ఒకసారి బాగా కలిపేసుకొని, ఇలా కలిపిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వేయించేస్తే సరిపోతుందండి. చాలా మంచిగా వచ్చేస్తుంది, మనం ప్రసాదంకి రెడీ అయిపోతుంది. ఇదేనండి చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకునే పులగన్నం. ఇది అమ్మవారికి నైవేద్యమే కాకుండా మనం హెల్దీ రెసిపీలో కూడా చాలా మంచి రెసిపీ అండి ఇది. ఎవరైనా డైట్ ఫాలో అవ్వాలనుకున్నారు కదా, ఈ రెసిపీని మనం ట్రై చేయవచ్చు. ఇందులో మనం మిగతా ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయ వేసి కూడా ఈ రెసిపీని తయారు చేసుకుని చాలా టేస్టీగా వస్తుంది. ఇదండి పులగం. ఈ పులగన్నాన్ని మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇందులోని మీదని ఒక 2 నేతి చుక్కలను వేసి అమ్మవారికి మహాప్రసాదంగా సమర్పించవచ్చండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులగన్నం మొదటి గురువారం రోజు సమర్పించవలసిన మహా నైవేద్యం. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you.